WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. జగిత్యాలలో అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న స్థానిక నూర్ మసీద్ పక్కన ఉన్నటువంటి శ్రీ చైతన్య పాఠశాలను అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ నాయకుల ఫిర్యాదుతో ఈరోజు స్థానిక మండల విద్యాశాఖ అధికారి ఎంఈఓ చంద్రకళ గారు వారి సిబ్బందితో కలిసి వచ్చి సీజ్ చేసి పిల్లలను పంపించడం జరిగింది. ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి అక్రమ్ మాలిక్ మాట్లాడుతూ, గత సంవత్సరం నుంచి ఇదే విధంగా పాఠశాల నడుస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం వల్లనే విఫలమయ్యారని, చైతన్య పాఠశాల తన రాజకీయ డబ్బు బలంతో పాఠశాలను రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన బ్రాంచ్లను ఓపెన్ చేసి C batch, techno curriculum, IPL పేర్లతో పేద విద్యార్థుల తల్లిదండ్రులను మోసం చేస్తూ విద్యా వ్యాపారమే ధ్యేయంగా యథేచ్ఛగా పలు రాజకీయ నాయకుల, మంత్రుల, అధికారుల అండదండలతో నడుస్తుందని, ఇటువంటి పాఠశాలలకు అనుమతులు ఇవ్వద్దని, తల్లిదండ్రులు కూడా ఇటువంటి పాఠశాలలు చేరే ముందు ఆలోచించుకొని పిల్లలను చేర్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ నాయకులు ప్రణయ్, రామచంద్ర, ఆసిఫ్, నరేష్, భరత్, శివ, సంజయ్, ప్రవీణ్ చరణ్ తదితరులు పాల్గొన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
Madam, school permission ఉందా లేదా? పర్మిషన్ లేదా? అందుకే మీకు ఫోన్ చేశాను. మేడం, ఇక్కడ చూడండి, టెక్నో కరికులం అని చెప్పి పేర్లు వాడుతున్నారు. మెడికల్
తినకండి మిమ్మల్ని.
టెక్నాలజీ వాడద్దు మేడం. అట్లా కూడా మీరు చూడండి, శ్రీ చైతన్య స్కూల్ టెక్నో కరికులం అని చెప్పి బాజాబ్తా పెట్టింది మేడం. ఇక్కడ ఒక విధుల బోర్డు లేదు మేడం, క్లాస్ టీచర్ల బోర్డు లేదు మేడం. వాళ్ళ క్వాలిఫికేషన్ ఏం తెలియదు. ఇది ఏవి లేకుండా మేడం ఇక్కడ స్కూల్ రన్ చేయకపోతుంది. ఇక్కడ ల్యాబ్ అని పెట్టింది మేడం. ల్యాబ్లో కనీసం ఏసీ లేదు, దాన్ని మెయింటెనెన్స్ లేదు మేడం. చూడండి ఒకసారి, ల్యాబ్ పక్కనే ఉంది, మీరు ఒకసారి వెళ్ళి వెరిఫై చేయండి మేడం. చూడండి మేడం.
మేడం, బయట కూర్చోవచ్చు, ఎండ కూడా లేదు మేడం, బస్సు కూడా ఉంది అక్కడ. మీరు పంపించండి ఫస్ట్, లేకపోతే మేము క్లాస్కి వెళ్తే మాత్రం బాగుండే చెప్తున్నా, పర్మిషన్ లేదు. అది రిక్వెస్ట్ చేస్తున్నా మేడం మిమ్మల్ని మేము.
సార్, మీరు అట్లా వాయిస్
వాయిస్ కాదు మేడం, పర్మిషన్ లేనిదే నడుపుతారు మీరు ఆల్రెడీ స్కూల్. మళ్ళీ ఇప్పుడు పిల్లలు పంపించడానికి ఎగ్జామ్ చదువుతున్నారు, ఎగ్జామ్ లేదు, పర్మిషన్ లేకుండా ఎగ్జామ్ ఎట్లా పెడతారు? స్కూల్ అన్నట్లు ఎత్తారు, ఫీజు ఎట్లా తీసుకుంటారు మేడం? అన్ని మీరే మాట్లాడతారు. అక్కడ ఎంఈఓ మేడం వచ్చినా కూడా మీకు కనిపించట్లేదా?
ఆల్రెడీ మీకు తెలుసు కదమ్మా, నామ్స్ తెలుసు, అన్నీ తెలుసు. ఆ నామ్స్ ప్రకారం ఉండొచ్చు కదా.
అక్కడ ఎడ్యుకేషన్ ఆఫీసర్ వచ్చినా కూడా మీరు రెస్పాన్స్ అవుతారంటే ఎవరు వస్తే రెస్పాన్స్ అవుతారు మేడం?
ఫైల్ మూవ్ అయింది మేడం.
అయితే మీరు పిల్లలు పంపిస్తారా, మీరు పంపరా మేడం? ఇప్పటికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు పిల్లలు ఉండని చెప్పి. మీరు ఇక్కడ ఉన్నారు కదా.
గ్రూప్లో ఒకసారి మెసేజ్ పెట్టండి. గ్రూప్లో మెసేజ్ పెట్టి ఫార్వర్డ్ చేయండి.
పిల్లలు ఎట్లా దింపండి ఫస్ట్, మీరు వెళ్ళాలి. మీరు వాళ్ళు దింపు చెప్పండి. స్కూల్ పర్మిషన్ లేదు, బంద్ అని చెప్పండి. మీరు ఏం చేస్తారో అట్లా చేయండి. కేసులు పెట్టండి.
వారి యొక్క పర్మిషన్ అండర్ ప్రాసెస్లో ఉన్నందున స్కూల్ క్లోజ్ చేయడం అయింది. వాళ్ళు పర్మిషన్ తెచ్చుకున్నాకనే స్కూల్ ఓపెన్ చేయడం జరుగుతుంది.
మరి ఇప్పటివరకు మీ దృష్టికి రాలేదు స్కూలు?
రాలేదు. నేను మొన్ననే వచ్చినాను.
కొత్త మేము మీకు బాధ్యతలు వచ్చారు మేడం. ఇక్కడ ఫీజుల బోర్డు కూడా లేవు.
అదే ఇప్పుడు పరిశీలించినాము, ఫీజు బోర్డు లేదు. తర్వాత టీచర్స్ యొక్క వాళ్ళ క్వాలిఫికేషన్ కానివ్వండి, ఎవరెవరు పనిచేస్తున్నారో వాళ్ళ నేమ్స్ కూడా డిస్ప్లేలో లేవు. అవి బోర్డ్స్ కూడా పెట్టారు.
ఇంకోటి మేడం, ఇక్కడ ఫీజుల బోర్డు లేదు, దాంతోపాటు ఇక్కడ Techno curriculum, NEET, IIT foundation అది.
అదే చెప్పింది. ఏదైతే స్కూల్ ప్రొసీడింగ్స్లో ఉన్నదో అది బోర్డు మాత్రమే పెట్టుకోవాలి. వేరే దానికి ఎక్స్ట్రా ఏది యాడ్ చేసి పెట్టుకోవద్దు.
మేడం, ఈ school name Sri Chaitanya, Sri Chaitanya techno and curriculum.
ఇప్పుడు పర్మిషన్ వస్తుంది కదా, ఆ పర్మిషన్లో ఎలా ఉంటే అలా పెట్టుకుంటారు.
Okay, thank you madam, cooperate.